నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. ఎర్టిగా కార్ కావాలని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. లైక్ షోరూమ్స్ తీస్తే కార్ ఎలాగ ఉంటుందో అలాంటి వెహికల్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. రైట్, ఇక బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ అండి. జెడ్డీఐ ప్లస్ వేరియంట్, అన్నిటికంటే top model, two thousand seventeen model అండి, రెండు వేల పదిహేడు మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఒకసారి వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. ఒకసారి చూసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే అవ్వలేదు. ఇటువంటి కారు నేను ఒక one and half year back అమ్మానండి. Same ఇటువంటి కారు, ఇంత క్వాలిటీ ఉన్న బండి. చూసుకోవచ్చు, మీకు ఒకసారి ఎంత క్లియర్గా కనబడుతుంది అన్నది. టైర్ కండిషన్ కూడా చూసుకోవచ్చు. జెడ్డీఐ ప్లస్ వేరియంట్, ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. డీజిల్ బండి. సీట్ కవర్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. భయ్ ఎక్ బార్ చాబీ దేవానా. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. ఇది పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. నలభై నాలుగు వేల ఐదు వందల నలభై ఐదు కిలోమీటర్లు అయితే తిరిగింది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా ఉంది. Company fitted music system, reverse camera కూడా ఉంది, చూసుకోవచ్చు. చాలా అంటే నీట్గా అంటే నీట్గా ఉంది. ఇందులో ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. చెప్పాను కదా, లైక్ కొత్త కారు తీసుకుంటే ఎలాగుందో అలాగైతే ఉందండి. ఆల్మోస్ట్ స్టీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అని చెప్పా కానీ Z D I plus smart hybrid, hundred percent non accidental vehicle అండి. చూసుకోవచ్చు, ఇంటీరియర్లో ఎక్కడ కూడా ఒక గీతలు కానీ అట్లాంటివి అయితే ఏం లేవు.
భయ్యా బానెట్ ఖోలో నీకు బరి భయ్యా ఓపెన్ గారు ఓపెన్ గారు. బండి అయితే మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడమే. సార్ మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తారు చూడండి. ఇది చూసుకోవచ్చు ఫ్రంట్లో పొజిషన్. ఇది కంపెనీ లేబుల్తో సహా క్లియర్గా అయితే ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. ఏబిఎస్ చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా ఎక్కడ ఎటువంటి రీప్లేస్మెంట్లు ఏం లేవు. బానెట్ కూడా బండితో పాటు వచ్చిందే ఉంది. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ అండి. Z D I plus two thousand seventeen model, top model అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్లు కూడా అదే కండిషన్లో ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా ఈ బండి ప్రైస్ చూసుకున్నట్టయితే ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువైతే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే కొత్త కారు తీసుకున్నట్టే ఉందండి, నిజంగా చెప్తున్నాను. ఒక one and half year back నేను ఇట్లాంటి బండి ఒకటి అమ్మాను. మళ్ళీ సేమ్ అటువంటి క్వాలిటీ బండి అయితే ఈ రోజు అయితే నా దగ్గరకు వచ్చింది. ఈ వెహికల్ అయితే సేమ్ అలాగనే ఉంది, ఎందుకంటే దీనికి టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. రీసెంట్గా ఆ బండి టైర్లు హార్డ్ అయిపోతే మార్పించడం అయితే జరిగింది రీసెంట్గా. ఇప్పుడు టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.